బులెటిన్లో మరో Breaking News చూద్దాం. కాకినాడ జిల్లా కత్తిపూడి గ్రామంలో ఓ అధికార పార్టీ నాయకుడు వేధింపులు కలకలం రేపుతున్నాయి. ఆస్తి కోసం నెల్లిపూడి గ్రామానికి చెందినటువంటి అధికార పార్టీ నాయకుడు వేధిస్తున్నాడంటూ గీసాల అనంతలక్ష్మి సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేసింది. కావాలని ఆస్తిపై సమస్యలు సృష్టిస్తున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేసింది. కోర్టులో ఉన్న సివిల్ తగాదాలపై చేసేదేమీ లేక అధికారం ఉపయోగించి అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ కూడా బాధితురాలు ఆరోపించింది. దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ స్పందించి సమస్యను పరిష్కరించాలని వేడుకుంటోంది. ప్రస్తుతం అనంతలక్ష్మి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
తర్వాత మధ్యలో ఆయన చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, పత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ గారికి దయచేసి నా విన్నపాన్ని ఆలకించండి. ఇది తాతల నాటి ఆస్తి అండి. ఇది వాళ్ళ తాత పిల్లలకి మనవలకి రాసి ఇచ్చాడండి. మాకు ఇచ్చాడండి, మా బావగారికి ఇచ్చాడండి, మా మామగారికి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చచ్చిపోయాడండి, చిన్న కొడుకు మా ఆయనండి. ఈ మాకు ఇచ్చినవి మేము పాడు చేసేసుకున్నామండి. ఇంక మిగిలింది ఇల్లు ఒకటే అని వారసత్వంగా మనవలకి రాసి ఇచ్చుకున్నాడండి. ఆయన బతుకున్న నాళ్ళు ఎవ్వరు దగ్గరికి రాలేదండి. 2008లో రాశాడండి ఆయన. తర్వాత మధ్యలో ఆయన చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్లోని గీసాల కనకదుర్గ వచ్చి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందుల పాలు చేసిందండి. ఆ టైంలోని రాజాల చిట్టిబాబు గారు మమ్మల్ని ఆదుకొని ఈ ప్రాపర్టీని పత్తిపాడు కోర్టులో వేసాడండి. 4 సంవత్సరాలు అయిందండి, కేసులు జరుగుతున్నాయండి. తెలుగుదేశం పార్టీ వచ్చింది. నా పెద్ద కొడుకు తెలుగుదేశంలోనే తిరుగుతున్నాడండి. పోలే మాకు న్యాయం జరుగుతుందని ఎంతో సంతోషపడ్డానండి. సంతోషపడినట్టు లేదండి. కోర్టులో ఉన్న ప్రాపర్టీని ఎవరైనా సెటిల్మెంట్ పెడతారండి? మేము పెట్టకూడదని చెప్పినా సరే అండి వినకుండా శివగారి ఇంటికాడ పెట్టారండి. శివగారి హైవేలో ఉన్న పెట్రోల్ బంకులో పెట్టారండి. బంకులో పెట్టినప్పుడు మాతో పెట్టుకుంటే అడ్రస్లు లేకుండా పోతారు అని బద్ది రామారావు వెనకాల అనుచకుడు మమ్మల్ని బెదిరించాడండి. ఏమైనా న్యాయమేనండి? ఈ బద్ది రామారావు గారికి వాళ్ళకి ఆవిడకి ఏమైనా ఉంటే బయట బయట పడాలండి. ఆవిడ ఒంటరిదండి, ఆవిడకి బిడ్డలు లేరండి, పిల్ల పాప లేరు.
కాకినాడ జిల్లా కత్తిపూడి గ్రామంలో అధికార పార్టీ నాయకుడి వేధింపులు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. ఆస్తి కోసం నెల్లిపూడి గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకుడు వేధిస్తున్నాడంటూ గీసాల అనంతలక్ష్మి సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేసింది. ప్రస్తుతం అది వైరల్ గా మారింది. ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా కోరుతుంది ఆమె. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు.
ఎస్ చందు, చూసుకుంటే కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో ఆస్తి కోసం వేధిస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే మాత్రం ఒకరైతే పోస్ట్ చేశారని చెప్పొచ్చు. దీనికి సంబంధించి గ్రామానికి చెందిన గీసాల అనంతలక్ష్మి తనకు చెందిన ఆస్తిపై నెల్లిపూడి గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకుడు సమస్య సృష్టిస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు. తన మొత్తం ఆవేదన ఏదైతే ఉందో తమ ఆస్తికి సంబంధించిన తగాదా వ్యవహారం మొత్తం కూడా వీడియోలో అయితే మాత్రం వారంతా మాట్లాడడం జరిగింది. మొత్తం మీద ఏదైనా కూడా కోర్టులో ఉన్న సివిల్ తగాదాపై చేసేది ఏమీ లేక ఆ అధికారం ఉపయోగించి అక్రమంగా అధికారం ఉపయోగించి ఆ అక్రమంగా
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని.
తీసుకున్న పరిస్థితి నెలకొందని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా మా సమస్యకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్, స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభ దీన్ని పరిష్కరించాలని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికి ఏదైనా గత కొంతకాలం నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. దీని సమస్య మా ఆస్తి తగాదా దీనికి సంబంధించిన పరిష్కారం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి అయితే విన్నవించడం జరిగింది. మొత్తానికి దీనికి సంబంధించి అయితే మాత్రం తమ అధికారాన్ని అడ్డు పెట్టుకుని పోలీస్ స్టేషన్ లో కూడా కేసు పెట్టినప్పుడు కూడా కేసును కూడా ఫైల్ అవ్వనివ్వకుండా చూస్తున్నారు. దానికి సంబంధించి వివిధ అధికారులతో కూడా బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పి ఆ వృద్ధ దంపతులు అయితే మాత్రం వీడియోలో చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ కేసుని ఫైల్ పోలీస్ స్టేషన్ లో రిజిస్టర్ చేసి మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా మంత్రి లోకేష్ దీన్ని చొరవ తీసుకోవాలని చెప్పి వీడియోలో అయితే మాత్రం వారు చెప్పడం జరిగింది. Chandu.
Right Kameswaram, thank you.
Pawan Kalyan గారికి, నారా లోకేష్ గారికి, పత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ గారికి దయచేసి నా విన్నపాన్ని ఆలకించండి. ఇది తాతల నాటి ఆస్తి అండి. ఇది వాళ్ళ తాత పిల్లలకి మనవలకి రాసి ఇచ్చాడండి. మాకు ఇచ్చాడండి, మా బావగారికి ఇచ్చాడండి, మా మామగారికి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు చచ్చిపోయాడండి, చిన్న కొడుకు మా ఆయనండి. మాకు ఇచ్చినవి మేము పాడు చేసేసుకున్నామండి. ఇంక మిగిలింది ఇల్లు ఒకటే అని వారసత్వంగా మనవలకి రాసి ఇచ్చుకున్నాడండి. ఆయన బతుకున్న నాళ్ళు ఎవ్వరు దగ్గరికి రాలేదండి. 2008లో రాశాడండి ఆయన. తర్వాత మధ్యలో ఆయన చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్లోని గీసాల కనకదుర్గ వచ్చి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందుల పాలు చేసిందండి. ఆ టైంలోని రాజాల చిట్టిబాబు గారు మమ్మల్ని ఆదుకొని ఈ ప్రాపర్టీని పత్తిపాడు కోర్టులో వేసాడండి. 4 సంవత్సరాలు అయిందండి, కేసులు జరుగుతున్నాయండి. తెలుగుదేశం పార్టీ వచ్చింది. నా పెద్ద కొడుకు తెలుగుదేశంలోనే తిరుగుతున్నాడండి. పోలే మాకు న్యాయం జరుగుతుందని ఎంతో సంతోషపడ్డానండి. సంతోషపడినట్టు లేదండి. కోర్టులో ఉన్న ప్రాపర్టీని ఎవరైనా సెటిల్మెంట్ పెడతారండి? మేము పెట్టకూడదని చెప్పినా సరే అండి వినకుండా శివగారి ఇంటికాడ పెట్టారండి. శివగారి హైవేలో ఉన్న పెట్రోల్ బంకులో పెట్టారండి. బంకులో పెట్టినప్పుడు మాతో పెట్టుకుంటే అడ్రస్లు లేకుండా పోతారు అని బద్ది రామారావు వెనకాల అనుచకుడు మమ్మల్ని బెదిరించాడండి. ఏమైనా న్యాయమేనండి ఈ బద్ది రామారావు గారికి? వాళ్ళకి ఆవిడకి ఏమైనా ఉంటే బయట బయట పడాలండి. ఆవిడ ఒంటరిదండి, ఆవిడకి బిడ్డలు లేరండి, పిల్ల పాప లేరండి.